హిరణ్యములు అంటే బంగారంతో మీ ఇల్లు తులతూగాలి, ఐశ్వర్యములతో తులతూగాలి, ఆగమశాస్త్రాలతో యజ్ఞయాగాలతో మీ గృహము శాంతి కలగాలి, తుష్టి కలగాలి, పుష్టి కలగాలి, ఆయుష్ కలగలగాలి, ఆయు ఆరోగ్యములతో ఉండాలి అంటే ఇలా స్తుతించాలి ఈశ్వరుని రోజు. భూతాధారుడవై మహాధ్వర కళాపూజ్యుండవై ఆగమవ్రాతశ్చుచ్చుడవై సురార్చితుడవై బ్రహ్మణ్యదేవుండవై సౌతస్మార్త శుభాక్రియాధిపతివై శాంతాంతరంగోజ్వల జ్యోతిరూపుడవై తెలుంగు నిన్ను సంస్తోత్రం బొనర్తున్ శిఖా. అందుచేతనే ఓం నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాం చ పతయే నమః. వేదం ఓం నమో వృక్షేభ్యో హరికేశేభ్యో పశూనాం పతయే నమః. హే శంకరా, ఉన్నత వ్యోమకేశుని యొక్క కేశాలు, ఉన్నత వ్యోమకేశుని యొక్క కేశాలు సుందర మందార హరిత వర్ణాలు. ఉన్నత వ్యోమకేశుని కేశాలు సుందర మందార హరిత వర్ణాలు. హరికేశేభ్య, హరికేశేభ్య అంటే హరిత వర్ణ కేశములు కలిగినటువంటి వాడు, హరితపర్ణ కేశములు కలిగినటువంటి వాడు. అంటే ఈ భూమి మీద అనేకమైనటువంటి వృక్షములున్నవే, ఈ వృక్షములలో ఉన్నటువంటి వివిధములైనటువంటి రూపములు, ఆ వర్ణములన్నీ ఈశ్వరుని యొక్క దివ్య సంకల్పం చేతనే జరుగుతూ ఉన్నాయి. ఏ వృక్షమును చూచినా సౌవర్ణ పర్ణాలై ఉంటాయి. కొన్ని కొన్ని బంగారపు ఆకులు ఉంటాయి, కొన్ని ఆకుపచ్చ ఆకులు ఉంటాయి. ఆకుపచ్చదనం కలిగించేది ఎవరు అంటే శివుడే. శివుడు ఎలా కలిగిస్తాడు అంటే శివుని యొక్క దివ్యమైనటువంటి నేత్రం సూర్యుడు. శివుని యొక్క ఒక నేత్రం పేరు సూర్యుడు. సూర్యుని యొక్క కిరణముల వల్లనే కిరణజన్య సంయోగ క్రియ జరిగి పర్ణములలో ఆకుపచ్చదనం, పుష్పములలో రకరకములైనటువంటి రంగులు, ఎన్నెన్ని రంగులు, భలే భలే అందాలు ఈ లోకములో మనకు దర్శనమిస్తాయి. కనుకనే ఉన్నత వ్యోమకేశుని యొక్క కేశాలు సుందరమంద హరిత వర్ణాలు, సౌవర్ణ పర్ణాలు. కైలాసస్వామి ఆయన ఒక కల్పవృక్షం. అంటే ఆయన దగ్గర కూర్చొని ఏ ఏ కోరికలు కోరితే ఆ కోరికలు నెరవేరతాయి. స్వామీ హే శంకర, హే మహానుభావ, దివ్యమైనటువంటి తేజస్సుతో ప్రకాశించేటువంటి తేజోమయమైనటువంటి రూపం కలిగినటువంటి వాడాయన. మొన్న ఒక రోజున చెప్పుకున్నాం, ఆ స్వామి ఎలా ఉంటుంది అంటే తమ్ములై ఘటిక మోదమ్ములై సుకృత రూపమ్ములై, తమ్ములై ఘటిక మోదమ్ములై సుకృత రూపమ్ములై శాస్త్రభాగ్యమ్ములై నవకోరకమ్ములై వికచ పుష్పమ్ములై తుమ్మెదల తమ్ములై భావమంద్రమ్ములై హావ పుల్లమ్ములై నూత్నరత్నమ్ములై కుల్లుకు నీలపు గండ్ల తళ్ళకు చూపులు పూయ గల్లు గల్లు మన్ని కాళ్ళ చిలిపి గజ్జలు మోయ ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. అలాంటి ఆనందంతో ప్రకాశించేటువంటి స్వామి, అందమైనటువంటి ఆకాశాన్ని చుంబించే ప్రతి వృక్షం శంకర స్వరూపమే. ఈ భూలోకంలో వృక్ష సంపద వర్ధిల్లాలి. వృక్షో రక్షతి రక్షిత, ధర్మో రక్షతి రక్షిత కాదు, వృక్షో రక్షతి రక్షిత. వృక్షములు మనకు మా ఎంతో ఉపయోగిస్తాయి. అందుచేతనే కల్పవృక్షము లాంటి పరమేశ్వరుడు వృక్ష